Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఊర్లో మా ఇంటి పని ఎంతవరకు వచ్చింది ఏంటనేది మీకైతే చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే నేనే వీడియో తీసుకుంటున్నాను, వీడియో తీసే వాళ్ళు కూడా ఎవ్వరు లేరనమాట. ఇంకా నేనే తీసి వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇది తీసి కూడా ఒక టెన్ డేస్ అయిపోయింది, ఇప్పుడైతే ఎడిటింగ్ చేసి అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అనమాట, గల్లీలోంచి ఇలా వెళ్ళేదనమాట. ఈ మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇలా గల్లీలాగా ఇచ్చేసాము. గల్లీ ఇచ్చేసి ఇది తూర్పుకి అనమాట. ఇంకటు సైడ్ కూడా కిచెన్ దుక్కు కూడా ఒక డోర్ వచ్చింది. ఇది వచ్చేసి హాలు. హాల్లోకి అయితే ఇలా వెళ్ళి ఇక్కడైతే సైడ్కి అయితే పూజ గది ఇచ్చాము, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పూజ కోసం అనమాట ఇలా పెట్టాము. రూమ్ అయితే కట్టలేదు, సపరేట్గా రూమ్ కడితే మళ్ళీ మాకు హాల్ అనేది చిన్నగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఆ విధంగా అయితే పెట్టేసాము. ఇది వచ్చేసి కిచెన్ అనమాట, చూస్తున్నారు కదా. ఆ కిచెన్ డిజైన్ కూడా నేనే సెలెక్షన్ చేసి పెట్టించాను. ఇది వచ్చేసి హాల్లో టీవీ కబోర్డ్స్ అనమాట, అవి అక్కడ పెట్టించాను. అటు ఒక బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూము. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. నేను ఊర్లో ఉండి ఇలాంటివి కొన్ని కొన్ని చేయించుకున్నాను అనమాట. కానీ అలా అనేసి నేను పని ఏం చేసేయలేదు, ఏవో అవసరం ఉన్నవి కొన్ని కొన్ని మనకి ఎక్కడెక్కడ ఏం పెట్టుకోవాలని చెప్పేసి అవన్నీ పెట్టుకున్నాను. మా వారైతే ఒక నెలకి వెళ్ళి రావడం చేస్తున్నారనమాట, పని ఎలా అవుతుంది ఏంటనేది. ఇంకా మేము ఉండి దగ్గరుండి కొన్ని కొన్ని చూసుకోవడమే. మా అబ్బాయి కూడా ఉన్నాడనమాట. మా బాబు కూడా చాలా పని చేస్తాడనమాట. అందులో నేను సగం పని కూడా చేసేదాన్ని కాదు, ఎందుకంటే మా అబ్బాయి అంత బాగా పని చేస్తాడు, మా ఆయనకంటే ఇంకా ఎక్కువ అనమాట. ఇది వచ్చేసి మా పిల్లల బెడ్రూమ్ అనమాట. ఇది ఈ బెడ్రూమ్లో మా అబ్బాయే ఎక్కడ కావాలో వాడే పెట్టించుకున్నాడు. ఇంకా త్వరలో మాది గృహప్రవేశం కూడా, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎప్పుడు గృహప్రవేశం అనేది. ఇది వచ్చేసి మా బెడ్రూమ్ అనమాట. ఏ బెడ్రూమ్కి ఆ రూమ్లో వాష్రూమ్ అయితే కట్టించేసాము. ఇంకా ఒక షాప్ కూడా ఉందన్నమాట, అది రోడ్డుకు ఉంది షాపు, అది కూడా చూపిస్తాను చూడండి. ఇవి ఉన్నాయి కదా, అవే బాత్రూమ్లు అనమాట. ఇప్పుడు దీంట్లో నుంచి ఇదంటే ఫాల్ సీలింగ్ అయితే చేస్తున్నారు, పైన అయితే అప్పుడు అవుతుంది. ఇదే అనమాట షాపు, మే మెయిన్ రోడ్డుకు ఉంది. ఇంకా మేము రెంట్కి ఇస్తే రెంట్కి ఇస్తాము, లేదు అంటే మేమే వాడుకుంటాము. రెంట్కి ఇచ్చామంటే ఇక్కడ డోర్ పెట్టేసి అలా బయట నుంచి వాళ్ళు వాడుకుంటారు, లేదంటే మేమే వాడుకుంటాం లోపటి నుంచి అనేసి చెప్పేసి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి అలా షాప్ అయితే పెట్టించేసాము. ఇంకా వెనక నుంచి అనమాట మెట్లు మెట్లు డాబా పైకి వెళ్ళడానికి. గల్లీ అయితే బాగానే పెద్దగా ఉందన్నమాట. ఇప్పుడు ఇలా ఏం అర్థం కాదు, ఇల్లు మొత్తం రెడీ అయినాక చూపిస్తే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది కదా, మళ్ళీ నాకు కూడా గుర్తుంటుంది కదా అని చెప్పేసి ఇలాగా వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఏదో అలాగే తీసానమాట. ఇంకా మా అబ్బాయి అసలు వీడియోలు కూడా తీయమన్నా తీయడు, వాడికి అసలు ఆయన తీయడానికి కూడా ఖాళీ లేదనమాట. ఇవి పైకి వెళ్ళడానికి మెట్లు అనమాట.
ఇప్పుడు దీని నుంచి ఇలా పైకి వెళ్తే చాలా బాగుంటుంది అనమాట. కింద కంటే మేడ పైన నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అంత బాగా నచ్చింది. ఇప్పుడే ఇలా ఉందన్నమాట, ఇంకా తర్వాత కూడా చాలా బాగుంటుంది. ఇంకా మేము ఊరు వచ్చామంటే ఇంకా హైదరాబాద్కి వెళ్ళమేమో, ఈ ఇంటిని వదిలి వెళ్ళబుద్ధి కాదేమో అనిపిస్తుంది. చూసారు కదా, ఇదంతా డాబా పైన అనమాట. వర్షం పడుతూ ఉంది, కొంచెం చల్లగా అయ్యిందనమాట. ఈ సంవత్సరం సమ్మర్ అంతా నాదే అనమాట. ఇంకా ఊర్లోనే ఉన్నాను. ఫస్ట్ టైం అనమాట ఇన్ని రోజులు ఉండడం నా పెళ్ళయిన తర్వాత. ఇది వచ్చేసి పక్కనే చెట్లు అనమాట. ఓకేనండి, మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye.